Hi అండి, welcome to Radhika's channel. ఈరోజైతే breakfast రెసిపీ చూపించబోతున్నాను. healthy అండ్ టేస్టీ అయిన జొన్న కుడుములు చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే healthy కూడా. పిల్లలకే కానీ పెద్దలకే కానీ చాలా మంచిది ఈ జొన్న పిండితో చేసిన కుడుములైతే. ఇది ఎలా చేయాలని మనమైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి, లేట్ చేయకుండా చూసేద్దాము. ఈవినింగ్ snacks లా కానీ లేదా మార్నింగ్ breakfast కానీ డిన్నర్కి కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే చూసేద్దామండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు jonnapindi తీసుకోండి. మీరు ఎంత చేసుకోవాలనుకుంటే అంత వేసుకోండి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక కప్పున్నర వరకు అయితే jonnapindi తీసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ అంత. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక పది పన్నెండు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకొని ఇందులోకించి కొంచెం ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఇందులోకి కొద్దిగా వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ అంత ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పచ్చిమిరము ఉప్పు మొత్తం ఒకసారి కలిసే విధంగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ముద్దలా అయ్యేలా చూసుకొని కలుపుకోండి. ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నాకైతే ఇక్కడ కప్పున్నర పిండికి ముప్పావు కప్పు వాటర్ అయితే పట్టాయండి. ఇలా పిండి ముద్దలా అయ్యేలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న కుడుములాగా చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా చేసుకోండి, లేదా బాల్స్ లాగా అయినా చేసుకోవచ్చు. నేను చిన్న చిన్న కుడుములాగా చేస్తున్నాను. ఇలా పిండి మొత్తం అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా చేసేసి పక్కన ఉంచేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె తీసుకోండి. మందంగా ఉన్న గిన్నె తీసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోండి, ఒక పావు లీటర్ అంతా. ఇప్పుడు జాలి గిన్నె లాంటిది తీసుకోండి. దీనికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకోండి.
ఇందులోకి చేసి పెట్టుకున్నాం కదా Kudumulu, అవి ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఒక పది నిమిషాలు అయితే మనము ఉడికించుకోవాలండి. ఈ కుడుముల్ని మూత పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి కుడుముల్ని. ఒక పది నిమిషాల తర్వాత అయితే చూసుకుందామండి. Kudumulu అయితే ఉడికిపోయాయి. చూసారా, ఉడికిపోయాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే కడాయి పెట్టుకోవాలండి. Kudumulu పక్కకు పెట్టేసి కడాయి పెట్టుకుంటే అందులోకి ఒక గరిటె కానీ ఒక రెండు టీ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత ఒక పెద్ద మీడియం సైజు ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఒకసారి అయితే బాగా వేగనివ్వాలండి ఉల్లిపాయ ముక్కలు అయితే. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత వేగిన పచ్చిమిరప పేస్ట్ ఉంది కదండి, అది కూడా ఇందులోకి వేసేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇందులోకి మెంతికూర, చిన్న కట్ట మెంతికూర చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదు, ఒక పిడికిడంత సరిపోతుంది. మెంతికూర మొత్తం ఉడికిపోయేంత వరకు అయితే ఉంచుకోవాలన్నమాట. ఇలా కొంచెం వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోండి. ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మెంతికూర ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, వీటి వరకే వేసుకోండి. కుడుములలో మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి ఇంతవరకే వేసుకోవాలన్నమాట, కొంచెమే వేసుకోండి. ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు ఎంతసేపు పట్టదు, ఎక్కువసేపు ఏం పట్టదు మెంతికూర. ఇప్పుడైతే ఇందులోకి Kudumulu వేసేసుకుందాము. ఒకసారి విడివిడిగా చేసుకోండి, Kudumulu విడివిడిగా చేసుకొని వేసేసుకోండి. ఒక ఐదు నిమిషాలు వీటిని మగ్గనివ్వండి. ఇలా ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులోకి పల్లీల పొడి వేసుకోవాలండి. వేయించి పొడి చేసుకున్న పల్లీల పొడి కానీ నువ్వుల పొడి కానీ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది. ఇక్కడ మనం జొన్న పిండితో చేస్తాం కదా, బియ్య పిండితో అయినా చేసుకోవచ్చు ఈ విధంగా, చాలా టేస్టీగా ఉంటుంది అది కూడా. బియ్య పిండితో కూడా jonnapindi కొంచెం ఏంటంటే ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి చేస్తున్నాను. ఇప్పుడైతే ఇలా పిండి వేసిన తర్వాత పల్లి పొడి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే ఉంచుకోండి. మనకు రెడీ అయిపోయినట్టే ఇంకా జొన్న కుడుములు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు అయితే కొంచెం కొత్తిమీర వేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. రెడీ అయిపోయింది మనకు జొన్న Kudumulu.
ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందామండి. రెడీ అయిపోయింది. ఇంతేనండి జొన్న Kudumulu ఆరోగ్యానికి ఎంతో మంచిదన్నమాట Jonna Pindi. ఇక్కడ మీరు ఇలా పిల్లలకు కూడా చేసి పెట్టండి. ఈవినింగ్ snacks కానీ స్నా ఈవినింగ్ snacks కానీ లేదా మార్నింగ్ breakfast కానీ చేసి పెట్టండి. పిల్లలకైతే కెచప్తో పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరే వీడియోతో మీ ముందుంటాను. Bye bye.